ఇవాల్టి మోరల్ స్టోరీలో ఒక గొర్రెలు కాచే పిల్లవాడు ఉంటాడు. అతను గొర్రెలు కాస్తూ ఉంటాడు. అవి మేస్తూ ఉన్నప్పుడు వా తనకి ఏం చేయాలో అర్థం కాక ఒకసారిగా గట్టిగా తోడేలు వచ్చింది అని అరుస్తాడు. దానికి భయపడి గ్రామస్తులందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కడా అని అంటే, నేను నవ్వుకుంటూ జోక్ చేశా, మీరు నిజం అనుకుని వచ్చారా, మీరు వస్తారో లేదో అని అరిచాను అని అంటాడు. దానికి గ్రామస్తులందరూ బాధపడి తిరిగి వెళ్ళిపోతారు. మళ్ళీ రెండోసారి తోడేలు వచ్చింది అని మళ్ళీ అరుస్తాడు. అప్పుడు మళ్ళీ గ్రామస్తులందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. నేను మీరు మళ్ళీ వస్తారా లేరా, వేగంగా వస్తారా లేదా అని మళ్ళీ అరిచాను అని అంటాడు. మళ్ళీ ఇంకోసారి వెళ్ళిపోతారు. మళ్ళీ నిజంగానే అక్కడికి పెద్ద తోడేలు వస్తుంది. అప్పుడు గట్టిగా అరిచిన ఇతను అబద్ధం చెప్తున్నాడని ఎవరూ రారు. అప్పుడు ఆ తోడేలు అక్కడున్న గొర్రె పిల్లలన్నీ తినేస్తుంది. తను ఏడుస్తూ ఉంటాడు. అందుకే ఈ స్టోరీ యొక్క మోరల్ ఏంటంటే ఎప్పుడూ నిజాలే చెప్పాలి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.